అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అజ్జాని లా యన్కిహు ఇల్లా జానియతన్ ఔ ముష్రికతన్ వజ్జానియతు లా యన్కిహుహా ఇల్లా జానిన్ ఔ ముష్రిక్ వహుర్రిమ దాలిక అలల్ ముఅ్మినీన్. సూరా నూర్, సూరా నంబర్ 24, ఆయత్ నంబర్ 3. ఈ ఆయతు యొక్క షాని నుజూల్ దిగటానికి గల కారణం ఏమిటంటే, మర్సద్ బిన్ అబీ మర్సద్ అనే ఒక సహాబీ మదీనాలో ఉండేవారు. ఆయన మక్కా వెళ్ళి మక్కా నుండి ఖైదీలను, సంకెళ్లలో ఉన్నటువంటి ఖైదీలను, వారు నడవలేరు కాబట్టి వారిని తమ భుజాలపై వేసుకొని మోసుకొని వచ్చేవారు. ఒక సందర్భంలో ఆయన అదే పనిపై వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ రాత్రి చీకట్లో ఆయనకు గతంలో సంబంధం ఉన్నటువంటి ఒక స్త్రీ, అనాక్ అనే ఒక స్త్రీ పరిచయమైంది, కనిపించింది. ఆమె కనిపించగానే వెంటనే మర్సద్ అని గుర్తుపట్టేసింది. నువ్వా, ఏంటి ఇలా వచ్చావు? ఏమి కాదులే అని అంటే, ఏంటి మర్చిపోయావా నన్ను? రా, మంచి అవకాశము, గతంలో ఎలాగైతే నాతో అనుభవించేవాడివో రా అని పిలుస్తుంది ఆమె. ఎందుకంటే మర్సద్ బిన్ అబీ మర్సద్ అజ్ఞానపు కాలంలో గతంలో ఆమెతో వ్యభిచరించేవాడు. అప్పుడు మర్సద్ బిన్ అబీ మర్సద్ అన్నారు, నేను ఇస్లాం తీసుకున్నాను, కలిమా చదువుకున్నాను, అల్లాహ్ నమ్ముకున్నాను, ఇంకా ఈ పనికి నేను రాలేను, పాల్పడను అంటే ఆమె బలాత్కరించింది. అయినా సరే ఆయన ఒప్పుకోలేదు, తప్పించుకున్నాడు. ఖైదీలు పట్టుకోవడానికి వచ్చాడు కాబట్టి అప్పుడు గట్టిగా కేకలు వేసి అందరినీ పిలిచింది. ఇదిగో దొంగ వచ్చాడు ఖైదీలు పట్టుకోవడానికి అని గట్టి కేకలు వేసింది. ఎలాగో తప్పించుకొని మర్సద్ బిన్ అబీ మర్సద్ పారిపోయి వచ్చేసారు. మదీనాకు వచ్చిన తర్వాత మదీనాలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో అడిగారు, జరిగిన సంఘటన అంతా చెప్పారు. చెప్పిన తర్వాత అనుమతి అడిగారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అనాక్ అనే ఒక స్త్రీతో నేను అజ్ఞానం కాలంలో వ్యభిచరించేవాడిని, ఇప్పుడు ఇస్లాం తీసుకున్నాను కాబట్టి నేను ఆ పని నుండి ఆగిపోయాను మరియు తప్పించుకొని వచ్చేసాను, నాకు అనుమతి ఇవ్వండి, నేను ఆమెతో నిఖా చేసుకుంటాను అని అంటారు. అప్పుడు ఈ ఆయత్ దిగింది, అజ్జాని లా యన్కిహు ఇల్లా జానియతన్ ఔ ముష్రికతన్ వజ్జానియతు లా యన్కిహుహా ఇల్లా జానిన్ ఔ ముష్రిక్ వహుర్రిమ దాలిక అలల్ ముఅ్మినీన్. వ్యభిచరించే పురుషుడికి వ్యభిచరించే స్త్రీ లేదా ముష్రిక్ స్త్రీ ధర్మము అంటే హలాల్. అలాగే వ్యభిచరించే స్త్రీలకు వ్యభిచరించే పురుషులు లేదా ముష్రిక్ పురుషులు హలాల్ ధర్మము. విశ్వాసుల కొరకు వ్యభిచరించే స్త్రీలు, అలాగే వ్యభిచరించే పురుషులు, అలాగే ముష్రిక్ స్త్రీలు, ముష్రిక్ పురుషులు హరామని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయత్ దింపాడు. అదే మర్సద్ బిన్ అబీ మర్సద్ రజీ అల్లాహు అన్హు అల్హమ్దులిల్లాహ్ ఆ తర్వాత రజీ సంఘటనలో షహీద్ అయిపోయారు.